మూడు పనులు ఖచ్చితంగా చేస్తే వద్దన్న డబ్బు ఇంటికి వచ్చి కూర్చుంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ మూడు పనులు మనం చేస్తామా లేదా?
హ్మ్.
చేయగలమా?
హ్మ్. ఏమిటా పనులు?
చెయ్యలేము.
హ్మ్.
ఎందుకు తెలుసా అండి?
హ్మ్.
అవి రూపాయి ఖర్చు లేనిది, చాలా తేలికైనటువంటిది, ఆడుతూ పాడుతూ చేసేటువంటిది.
హ్మ్. హ్మ్. ఖర్చు లేని పనులైతే చేస్తారు గదా గురుగారు.
చెయ్యమండి, ఆడుతూ పాడుతూ చేసేటువంటిది.
హ్మ్.
ఆ మూడు పనులు మనం చేయగలిగితే లక్ష్మీ అమ్మవారిని మనం గెంటేసిన బయటికి పోతే ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చేస్తారు ఎవరైనా? అది కనుక చేసేయటం మొదలు పెడితే ఏ గుడి మెట్లు ఎక్కాల్సిన అవసరం ఎవరికి ఉండదండి.
హ్మ్. హ్మ్.
ఏం లేదు. సూర్యోదయాత్ పూర్వం అంటే సూర్యుడు ఉదయించక ముందుపు నిద్రలేచి స్నానం చేసి ఇల్లు ఊడ్చుకొని దీపం పెట్టుకుంటే చాలు.
హ్మ్. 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 అంతేనా? అంత సింపులా? హ్మ్.
నేనేమన్నాను ఒకసారి మళ్ళీ, సూర్యోదయానికన్నా ముందు నిద్రలేచి స్నానం చేసి ఇల్లు ఊడ్చుకొని దీపం పెట్టండి అన్న.
సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. హ్మ్. హ్మ్.
మన వాళ్ళు ఏం చేస్తారు? లేవంగానే ముందు ఇల్లు ఊడ్చేస్తారు.
హ్మ్.
అది మహాపాపం.
హ్మ్.
నువ్వు ఎప్పుడైతే కనుక స్నానం చేయకుండా అపరిశుభ్రమైనటువంటి వస్త్రములతో చీపిరి పట్టుకున్నావో లక్ష్మి వెళ్ళిపోతుంది ఇంట్లో నుంచి.
హ్మ్.
లక్ష్మి అంటే ఎవరు? చీపిరి అంటే ఎవరు? లక్ష్మీదేవి గారిని మనం కొలుస్తాం, దాటద్దు తొక్కద్దు వచ్చిందంటే.
హ్మ్. అవును. అవును.
మరి రాత్రిపూట పడుకొని పొద్దున్నే ఆ వస్త్రాలతో మనం చీపురు పట్టుకుంటే అప్పుడు ఉంటుందా, వెళ్ళిపోతుందా?
హ్మ్.
ఇవి కొన్ని మనం తెలుసుకోవాల్సిన విషయాలు.
హ్మ్.
పొద్దున్నే 5:30 లోపు లేచి స్నానం చేసి ఇల్లు ఊడ్చుకుంటే ఆ మగవాడు వచ్చి దీపం పెడతాడు.
హ్మ్.
ఆవిడ కాదు దీపం, ఆవిడ పొద్దున్నే లేచి స్నానం చేసేసి ఇల్లు ఊడ్చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అతను స్నానం చేసి వచ్చి 5:30 కల్లా దీపారాధన పెట్టాలి.
హ్మ్.
ఇది ఒక విధానం, ఒక పని చేయాల్సింది.
హ్మ్.
రెండో పని, ఇంట్లో ఆ భర్త అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో నువ్వెంత నీ పని నువ్వు చూసుకో అనేటువంటి పదాలు ఉచ్చరించకుండా భర్తని
హ్మ్. భార్యను అలా అనకుండా భర్తను అనకూడదు అంటున్నారా? హ్మ్.
ఎందువలనంటే వాడు వెధవైతే కావచ్చు కాక, మనం ఇవాళ నుదుటను బొట్టు పెట్టుకుంటున్నామంటే ఎవరు కారణం?
హ్మ్.
సుమంగలిగా మనం ఉన్నామంటే అతనే కారణం.
హ్మ్.
మనం ఏం చేస్తాం? దేవుడి దగ్గర కూర్చుంటాం, అతను నుంచి కాస్త కాఫీ అంటే ఆగు పూజ చేస్తున్నా కనిపించట్లేదు అంటాం.
హ్మ్. హ్మ్.
నీ పూజా పురస్కారం నివేదన అయ్యేంతవరకు వాడి మొహానికి కాఫీ ఉండదు, వాడికి టిఫిన్ ఉండదు, ఏమీ ఉండదు.
హ్మ్.
కడుపుతో ఆకలితో వాడు ఇబ్బంది పడుతుంటాడు.
హ్మ్.
దానివల్ల నీకు పాపం తప్ప పుణ్యం రాదు. ఎంత చేసుకున్నా ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్.
కనుక స్త్రీ వివాహమైన తర్వాత భర్తకి చేసుకోవాల్సిన, భర్త కడుపు నిండా అన్నం పెట్టి పంపించేసి నువ్వు ఏదైనా చేసుకో.
హ్మ్.
ఇది రెండో విషయం.
హ్మ్.
భర్తకి కడుపు నిండా పెట్టి ఆయన్ని పంపించి నువ్వు పూజ చేసుకో, పురస్కారాలు చేసుకో, ఇక నీ ఇష్టం అది.
హ్మ్. హ్మ్.
భర్త ఇంట్లో ఉండగా భర్తకి కావాల్సినవన్నీ చూడకుండా నువ్వు నీ పని నువ్వు చూసుకుని నేను దేవుడి దగ్గర కూర్చుని దీపారాధన చేసుకుంటా అంటే పాపం తప్ప పుణ్యం రాదు.
హ్మ్.
కాబట్టి నువ్వు స్నానం చేసి ఇల్లు ఊడ్చేయడానికి అతను స్నానం చేసి వస్తాడు, రావాలి.
హ్మ్. హ్మ్.
అందుకే నేను ఎవరు చెయ్యరు అని చెప్తున్నా.
<chuckles> హ్మ్.
రావాలి, వచ్చి దీపారాధన అతను చేసుకోవాలి.
హ్మ్.
చేసుకున్న తర్వాత అతను కాఫీనో టీనో టిఫినో అతనికి ఇచ్చేసి అతను కావాల్సింది ఏర్పాటు చేసి అతను ఆఫీస్కి పంపించడానికి కావాల్సిన ఏర్పాటు చేసి ఆ తర్వాత నువ్వు ఇంట్లో పూజ చేసుకుంటావు, పురస్కారాలు చేసుకుంటూ చేసుకో. ఇది రెండో విషయం.
హ్మ్.
ఇకపోతే మూడో విషయం, అస్తమానం
హ్మ్. హ్మ్.
సూర్యాస్తమానం అవడానికి మునుపు శుభ్రంగా ఇల్లు ఊడ్చేసుకొని దీపారాధన చేసుకో.
ఉమ్. ఉమ్.
ఈ మూడు చేయగలరా?
చేయగలరు గురుగారు. కొంచెం కొంచెం చెయ్యాలి అనుకుంటే చేయొచ్చు అంటే.
నిజం చెప్పండి. ఈ మూడు ఖచ్చితంగా చేయగలిగితే నిరవధికంగా ధన ప్రవాహం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఈ మూడు చేయకుండా ముఖ్యకాలాతీత ప్రాయశ్చిత్తం అంటే రాత్రి నేను 11ంటికి నుంచి ఇంటికి వచ్చి పడుకున్నానండి, పొద్దున్నే లేవలేకపోయినా ప్రాయశ్చిత్తం చేసుకున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంతకాలం చేసినా ప్రాయశ్చిత్తం ప్రాయశ్చిత్తమే, ఎంతకాలం చేసినా ప్రాయశ్చిత్తం ప్రాయశ్చిత్తమే, వాస్తవంలోకి రాదు కాదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ప్రయత్నం చెయ్యి, మొదలుపెట్టు.
ఉమ్.
ఒక 15 రోజుల పాటు మొదలుపెట్టి ప్రయత్నం చేసి మొదలు పెడితే ఆ తర్వాత మన ఆపండి.
ఉమ్.
అది చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనస్సుకి తేలిగ్గా ఉంటుంది.
ఉమ్.
ఎంత తేజస్సు, వర్చస్సు, యశస్సు అంటే అంతటి ఆనందాన్ని వాళ్ళు ఎప్పుడూ అనుభవించి ఉంటారు బహుశా.
ఉమ్.
అంతటి మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది.
ఉమ్.
ఏ గుడికి వెళ్ళక్కర్లా, ఏ గోపురానికి వెళ్ళక్కర్లా, ఏ లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఏది వాళ్ళు చేయక్కర్లేదు.
ఉమ్. ఉమ్.
ఇది చేయగలిగితే చాలు.
ఉమ్.
ఇది చెయ్యట్లేదు కాబట్టి అనేక విధములుగా ఆరాధనలు, అర్చనలు, పూజలు మనం చేయవలసి వస్తుంది.
చేయాల్సి వస్తుంది. ఉమ్.
ఇది ఒక్కటి చేస్తే ఇంకా ఏది చేయవలసిన అవసరం ఏ గృహస్థులకి కూడా ఉండదు.
ఉమ్.
అదొక్కటే ఆచరించగలరా? కష్టం అండి. నేను చెప్పాక చాలా తేలికైంది. ఒక రూపాయి ఖర్చు పెట్టు, ఇంత ఖర్చు పెట్టి ఆ పని చేయండి, ఆ గుళ్ళోకి వెళ్ళి దేవతార్చన చేసండి, ఆ గుళ్ళోకి వెళ్ళి ప్రదక్షిణలు చేసండి, ఆ గుళ్ళో ఫలానా దేవుడికి వెళ్ళి ఇలా వేసినండి, పుణ్యం వస్తుందంటే పరిగెడతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంట్లో పొద్దునే లేవయ్యా నీకు ఫలితం వస్తుందంటే మనం లేవు.
ఉమ్.
అందుకనే పెద్దలు కూడా కొన్ని కొన్ని ఇందాక మీరు ఇంతకుముందు ఒక వీడియోలో పెద్దల గురించి మాట్లాడారు కదా, ఆ పెద్దలు అన్న మాట ఏంటో తెలుసా అండి?
ఉమ్. ఉమ్.
పరిగెత్తి పాలు తాగేదానికన్నా నిలబడి
నీళ్లు తాగడం బెటర్ అని. ఉమ్.
మనం ఏం చేస్తున్నాం, ఎక్కడికో వెళ్తే ఏదో పుణ్యం వస్తుంది అనుకుంటాం.
ఉమ్.
నీకు ఇల్లు లేదా?
ఉమ్.
నీ ఇంట్లో దేవుడు లేడా? అసలు నీ ఒంట్లో దేవుడు లేడా?
ఉమ్.
నీ ఇంట్లో నీ లోపల లేని దేవుడు ఎక్కడో కొండ మీద ఎక్కడ ఉంటాడు ఇంకా?